హలో అండి అందరికీ. నిన్న సాటర్డే ఎపిసోడ్లో అయితే ఎవరికి మాధురి గారికి అయితే కొంచెం గట్టిగానే పడింది అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే నాకు సారు చూశారు చూశారు, ఇంకొక కంప్లైంట్ వచ్చిందనమాట. రీతు అయితే అనింది ఏమని, నన్ను నేలకేసి కొడతాదంట సార్, నీ నోరు మంచిది కాదు, ఇది అది అనేసి మాట్లాడింది అని అంటే, నేను అనలేదు సార్, తను అంటేనే నేను అనిందంటే నాగార్జున గారు ఏం చేస్తారు, వీడియో వేసి మరీ మాధురి గారికి అయితే చూపిస్తారనమాట. నీ నోట్లో ఎలుపు నోరు పెట్టేదానికన్నా నీ నోరు కన్నా పెద్దదేం కాదులే నా నోరు అని చెప్పేసేసి మాధురి రీతు నండం, రీతు వచ్చి మాధురి నండం, ఇదంతా పెద్ద ఇష్యూ అయితే ఇదే మా ఇంట్లో కానైతే నన్ను తల నేలకేసి కొట్టుండేదాన్ని అని చెప్పేసి అంటుందన్నమాట మాధురి. ఆ మాట అనడం తప్పు కదమ్మా, నువ్వు తోపువైతే మీ ఇంట్లో చూసుకో, అంతేగాని బిగ్ బాస్ హౌస్లో కాదు. హౌస్లోకి వచ్చింది గేమ్ ఆడడం కోసం. నీ వెనకాల ఏమన్నా ఉంటే నువ్వు అక్కడ చూసుకో, కానీ ఇక్కడ మటుకు అందరూ ఒక్కటే, నువ్వు ఒకటే, తనుజ ఒకటే, రీతు ఒకటే, అంటే సభ్యులందరూ ఒక్కటే, అంతేగాని తల నేలకేసి కొడతాము ఇలాంటి మాటలన్నీ మాట్లాడకూడదు అని చెప్పేసి నాకు సార్ అయితే కొంచెం గట్టిగానే వార్నింగ్ ఇచ్చారనమాట మాధురికి అయితే. ఓకే సార్, నేను నా తప్పుని సరి చేసుకుంటాను అని చెప్పారు. లాస్ట్ వీక్ నుంచి కూడా మీరు గమనించండి, నాకు సార్ చెప్పిన తర్వాత దగ్గర నుంచి మాధురి గారి గొంతు చాలా వరకు తగ్గింది. అవునా కదా? కామెంట్ చేయండి.